AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలి రూరల్ మండలం కొత్తపల్లి గ్రామంలో సర్పంచ్ శ్రీహరి నాయుడు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు. ప్రజలకు వైసీపీ మేనిఫెస్టో అందజేస్తూ ఓటును అభ్యర్థించారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీని అఖండ మెజారిటీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందజేసిన ఘనత ఒక సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని ఆయన అన్నారు. ప్రజల వద్దకే పాలన తీసుకువచ్చి ప్రజలకు అండగా నిలిచిన జగన్మోహన్ రెడ్డిని మరోసారి సీఎం చేసుకోవాలన్నారు. రాబోయే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నన్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్దాయనా
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నువ్వు మాతో పెద్దాయనా, ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది.
ప్రతి ఒక్క పేదవానికి కూడా పథకాలు అందించాలని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క పేదవానికి అందించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కూడా ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ కూడా వాళ్ళ బిడ్డని చదివించుకునే దానికి ఎటువంటి ఇబ్బంది కాకుండా ఈరోజు మంచి స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం చదువుకుంటూ ఈరోజు ఒక ఇంజనీర్గానో డాక్టర్గానో చేసుకోవాలన్నా కూడా ఏ కాలేజీ చదివినా కూడా ఎంతటి ఫీజు అయినా సరే ఈరోజు కట్టేదానికి మా జగనన్న ఉన్నాడని ఒక భరోసాతోటి ఈరోజు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్క అవ్వాతాత కావచ్చు, అదేవిధంగా వికలాంగులు కావచ్చు, అంతా కూడా ఎంతో సంతోషంగా ఈరోజు జగనన్న పెన్షన్ 1వ తారీఖు వచ్చిందంటే తలుపు తట్టి మా వాలంటీర్ చేత మా ఇంటికి పంపించడం మాకు అంతకంటే అదృష్టం ఏముందని కూడా ఈరోజు తెలియజేస్తున్నారు. కాబట్టి ఒక పక్క సంక్షేమ పథకాలే కాకుండా ఈరోజు అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయటం మన కావలి నియోజకవర్గ అభివృద్ధికి ఏ విధంగా పాటుపడుతున్నాడో ఒక్కసారి మనం అంతా కూడా ఒక రామాయపట్నం పోర్టు కావచ్చు, ఫిషింగ్ హార్బర్ కావచ్చు, ఈరోజు రైతాంగానికి ప్రతి ఒక్క ఎకరా పండేదానికి నీళ్లు కావచ్చు, ఈరోజు ఇస్తూ ఏ విధంగా మనకు మంచి చేస్తున్నాడో ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఒక చక్కటి సచివాలయం, ఒక ఆర్బీకే సెంటర్, ఒక హెల్త్ సెంటర్ ఇవన్నీ కూడా పెట్టి మీ వద్దకే పరిపాలన తీసుకొచ్చి ఈరోజు మీరు ఏ ఎంఆర్ఓ ఆఫీస్కో, ఆర్డీఓ ఆఫీస్కో లేదా కలెక్టర్ ఆఫీస్కో పోయే పని కాకుండా మీకు మీ గ్రామాల్లోనే ప్రతి ఒక్క పని అయ్యే విధంగా చేయటమే కాకుండా ఈరోజు నాడు నేడు ద్వారా చక్కటి స్కూల్స్, ఈరోజు యొక్క స్కూల్స్ యొక్క రూపురేఖలు మార్చి ఏ విధంగా చేశాడో ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు మీ ఊరికి సంబంధించి ముఖ్యంగా మన పెద్దపాడు రోడ్డు నుంచి ఇక్కడికి కాంక్రీట్ రోడ్డు కావచ్చు, అదేవిధంగా వాటర్ సమస్య కావచ్చు, ఇవన్నీ కూడా ఈరోజు ఏ విధంగా చేశాడో ఒక్కసారి ఆలోచించండి. మనకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈ కొత్తపల్లి గ్రామం ఒకటి తీసుకుంటే ఈరోజు గతానికి ఇప్పటికీ తేడా అనేది ప్రతి ఒక్క అక్కచెల్లెమ్మ కూడా గమనించాలి. ఈరోజు మీ సర్పంచి ఆధ్వర్యంలో ఒక చక్కటి సచివాలయం కట్టడం జరిగింది, ఒక ఆర్బీకే సెంటర్ కట్టడం జరిగింది, అదేవిధంగా ఒక హెల్త్ సెంటర్ కట్టడం జరిగింది, స్కూల్స్ బ్రహ్మాండంగా చేయడం జరిగింది. ఇవే కాకుండా చక్కటి రోడ్డు మీ ఊరికి రావడం జరిగింది. అంతేకాకుండా మీకు వాటర్కి సంబంధించి ఎటువంటి ఇబ్బంది కాకుండా వాటర్ ఇవ్వడం జరిగింది. ఇంకా అంతకంటే అభివృద్ధి అనేది ఏనాడు చూసారని కూడా తెలియజేస్తాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు ఇవన్నీ కూడా రావడమే కాకుండా ఈరోజు ప్రతి ఒక్క అక్కచెల్లెమ్మ కూడా ఈరోజు లక్షాధికారం చేసే అవకాశం జగనన్న ఇచ్చాడు. కాబట్టి ఈరోజు మీరంతా కూడా మంచి మనసుతోటి జగనన్న చేత ఆశీర్వపడ్డ మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయన అంటే ఈరోజు జగనన్న తర్వాత జగనన్న అంట, జగనన్న అంతటి వాడు ఈరోజు మన జిల్లాకి ఒక పార్లమెంట్ అభ్యర్థిగా రావటం మనందరి అదృష్టం. ఈరోజు మీకు అదృష్టం ఏంటంటే మన కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే దానికి విజయసాయన్న, అదేవిధంగా బీద మస్తాన్ అన్న, అదేవిధంగా విష్ణువర్ధన్ రెడ్డి, నేను ఈరోజు అందరం కూడా అండగా ఉన్నాం. మనం ఏదైనా సరే సాధించుకునే దానికి ఒక మంచి చక్కటి అవకాశం కాబట్టి ఈ అవకాశాన్ని మనం తప్పకుండా సద్వినియోగం చేసుకుంటే ముందు ముందు మన గ్రామాలన్నీ కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అదేవిధంగా మీ అందరి ఆశీస్సులతోటి మంచి మెజార్టీ నాకు కానిస్తే తప్పకుండా మూడోసారి మీ ఆశీస్సులతోటి గెలిచాను కాబట్టి తప్పకుండా నాకు కూడా ఒక ఉన్నత పదవి వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి ఉన్నత పదవి వస్తే ఇంకా మరిన్ని మనం మన కావాలి అభివృద్ధి చేసుకునే దానికి ఇంకా బాగా చేసుకునే దానికి అవకాశం వస్తుంది. కాబట్టి ఆ అవకాశాన్ని మీరు తప్పకుండా అటు నాకు అదేవిధంగా ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయికి ఇచ్చి మీ అందరి ఆశీర్వాదాలు తో జగనన్నకి మంచి మెజార్టీ తోటి కానుకగా ఇవ్వాలని కోరుకుంటూ మీరంతా కూడా తప్ప.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.